వచ్చే ఎన్నికల్లో ఇండియా కూటమి గెలిపించాలి. భారత్ బచావో ఉపాధ్యక్షుడు గోపీనాథ్. సంక్షోభంలో దేశం, ప్రమాదంలో రాజ్యాంగం నేపథ్యంలో భారత్ బచావో దేశాన్ని రక్షించుకుందాం ఏర్పడి దేశవ్యాప్తంగా పనిచేస్తున్నది. భారత్ బచావో జాతీయ ఉపాధ్యక్షుడు డాక్టర్ ఎం గోపీనాథ్ విశాఖపట్నంకు పర్యటనకు వచ్చారు. ఈ మేరకు డాబా గార్డెన్స్ వీజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో సోమవారం జరిగిన మీడియా ఆయన సమావేశంలో మాట్లాడారు. వరల్డ్ నాలెడ్జ్ డేగా ఏప్రిల్ 14ను ఐక్యరాజ్య సమితి ప్రకటించింది.
నడుపుతానండి, నేను తీస్తాను, పర్లేదు. కాకపోతే కొంచెం ఇది కొంచెం.
Doctor MF Gopinath, MA cardiologist, Bharat Bachao national campaign vice chairman. Okay, ఈరోజు మీడియా మిత్రుల ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలు జనరల్ ఎలక్షన్స్ పోయే సందర్భంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా గత సంవత్సరన్నర కాలం నుంచి 18 నెలల బట్టి మేము దేశవ్యాప్తంగా బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనువాద కార్పొరేట్ ఫాసిస్ట్ పాలనకు వ్యతిరేకంగా మేము క్యాంపెయిన్ చేస్తున్నాం దేశవ్యాప్తంగా. ఇప్పుడు ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం కారణం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో జనరల్ ఎలక్షన్స్ పోతున్నారు కాబట్టి ఈ ప్రజలు ఏ పార్టీల యొక్క నినాదాలకి మోసపోవద్దు, ఏ పార్టీలు అనౌన్స్ చేసేటువంటి భిక్షం వేసేటువంటి కార్యక్రమాలకు మోసపోవద్దు. ఈ ప్రజల యొక్క ఆస్తి ఏదైతే ఉందో, ప్రజల ఆస్తి అయినటువంటి రైల్వేసు, విమానాశ్రయాలు, పోర్ట్సు, ఎల్ఐసి, వీటి మొత్తాన్ని ప్రభుత్వ సంస్థల మొత్తాన్ని అమ్మి పడేస్తున్నటువంటి, అమ్ముతూ గుజరాత్ మార్వాడీల చేతిలో పెడుతున్నటువంటి ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని, దానికి మద్దతు పలుకుతున్నటువంటి పార్టీల్ని ఓడించి ఐఎన్డిఏ కూటమికి, ఇండియా కూటమికి మద్దతు పలకమని చెప్పేసి మేము ప్రజలకు చెప్తున్నాం. దీని ప్రధాన ఉద్దేశం, రాబోయే కాలంలో రాజ్యాంగాన్ని మేము ప్రక్కన పెడతామని చెప్పేసి ధీరాలు తీస్తుంది బీజేపీ నాయకత్వం. అనంత రాజ్యాంగాన్ని మేము ప్రక్కన పెట్టేస్తామన్నారు. తర్వాత మహాత్మా గోడ్సే అంటున్నారు. మహాత్మా గాంధీని చంపినటువంటి వాణ్ణి మహాత్మా గోడ్సే అని పిలుస్తున్నారు. రేపు పార్లమెంటులో గోడ్సే ఫోటో పెట్టినా కూడా ఆశ్చర్యం లేదు. ఇది చాలా అవమానకరమైంది. అంబేద్కరు, గాంధీ మహాత్ముడు ఇలాంటి వాళ్ళు ఉండాల్సినటువంటి స్థానంలో క్రిమినల్ అయినటువంటి గోడ్సే లాంటి వాళ్ళని తీసుకొచ్చేసి, సావర్కర్ లాంటి బ్రిటిష్ కాళ్ళు మొక్కినటువంటి, కాళ్ళు నాకినటువంటి సావర్కర్ లాంటి వాళ్ళని తీసుకొచ్చేసి పార్లమెంట్లో పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని, ఎన్డీఏ కూటమిని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ అంటున్నారు, అది నేషనల్ డెకాయిట్స్ అలయన్స్ అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ నేషనల్ డెకాయిట్స్ అలయన్స్ని, దానికి మద్దతు పలుకుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పార్టీలని తిరస్కరించి ఐఎన్డిఐఏ కూటమి కొద్దో కొంచెము డెమోక్రటిక్గా ఉన్నటువంటి, సెక్యులర్గా ఉన్నటువంటి ఈ పార్టీ నాయకులను ఎన్నుకోమని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. భారత బచావో రాజకీయ పార్టీ కాదు. భారత బచావో ఈ ఎన్నికలలో పాల్గొనదు. మా వాళ్ళు ఎవరైనా పాల్గొంటే అనేక సమస్యలతో ఉన్నటువంటి ఒక ఉమ్మడి వేదిక ఇది. వీటిలలో ఎవరైనా రాజకీయాలలో పాల్గొనాలంటే మాకు అబ్జెక్షన్ లేదు, కానీ భారత బచావోకి రిజైన్ చేసే చేస్తారు. కాబట్టి భారత బచావో ఎన్నికల్లో పాల్గొనదు. కానీ ప్రజల పట్ల ప్రజల్ని చైతన్యవంతులు చేయటానికి మోసపోకుండా, ఈ నినాదాలకు మోసపోకుండా మూడు రాజధానులు అనటం, అదేవిధంగా ఒకటే రాజధాని అనటం, తర్వాత మేము వస్తే.